శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞము మొదటి అధ్యాయములో నలభై ఆరవ శ్లోకం. యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రా రణే హన్యు తన్మే క్షేమతరం భవేత్. భావము: నేను వాళ్లను ఎదిరించను, ఆయుధాన్ని పట్టను. అయినా ధృతరాష్ట్రుని కొడుకులు ఆయుధాల్ని పట్టుకొని వస్తారా? యుద్ధంలో నన్ను చంపుతారా? అలాగే చంపని, అదే నాకు మంచిది. వివరణ: సొంత వాళ్ళని పెద్దవాళ్ళని చంపి నరకానికి పోవడం కన్నా ఆయుధం లేకుండా నిలబడి వారి చేతిలో చావడమే మంచిది అని భావించాడు అర్జునుడు. యుద్ధరంగంలో కాలు పెట్టిన తరువాత ఆయుధాల్ని పట్టుకొని పోరాడాలి. కానీ అలా వద్దనుకున్నప్పుడు రెండే మార్గాలు. ఒకటి, యుద్ధం నుంచి పారిపోవడం. రెండు, ఆయుధాలు లేకుండా నిలబడి శత్రువుల చేతిలో చనిపోవడం. యుద్ధం నుండి పారిపోతే పిరికితనం అనిపించుకుంటుంది. కనుక బ్రతికి పాప ఫలాన్ని అనుభవించే కన్నా పాప నివృత్తి కోసం చావడమే మేలు. హింసతో విజయం సాధించే కన్నా అహింసా మార్గంలో మరణించడమే ధర్మంగా భావిస్తున్నాడు. యుద్ధంలో కొందరిని చంపిన తరువాత యుద్ధభూమిలోనో రాజ్యాధికారాన్ని అనుభవించిన తరువాతనో చావడం కన్నా ఎవరినీ చంపకుండా చావడమే మేలు అని అనుకుంటున్నాడు అర్జునుడు. హరి ఓం తత్సత్.